హాయ్ ఫ్రెండ్స్, Tech Siva YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ RedMI మొబైల్ వాడే ప్రతి ఒక్కరి మొబైల్లో కూడా ఖచ్చితంగా ఉండే ఒకే ఒక ప్రాబ్లం ఏంటో తెలుసా? ఇక్కడ చూడండి, ఫిమేల్ ఫర్ ఇంగ్లీష్ ఇండియా అని ఉంది. అయితే కొంతమంది మొబైల్స్లో ఇది ఫిమేల్ ఫర్ ఇంగ్లీష్ యూకే లేదా ఇంగ్లీష్ యూఎస్, హిందీ ఇలా రకరకాలుగా ఉంటుందన్నమాట. సో ఏదేమైనా కూడా ఇది చాలా ప్రాబ్లం అయిపోయింది. చాలామంది అడుగుతున్నారు, బ్రదర్ ఈ ప్రాబ్లం అసలు వెళ్ళట్లేదు బ్రదర్, ఈ నోటిఫికేషన్ ఎలా రిమూవ్ చేయాలి బ్రదర్ అనేసి చాలామంది చాలా రిక్వెస్ట్లు పెట్టడం జరుగుతుంది. సో ఫైనల్గా వాళ్ళందరి కోసం నేను ఇవాళ ఈ నోటిఫికేషన్ ఎలా రిమూవ్ చేయాలనే దానికోసం ఈ వీడియో నేను పెడుతున్నాను. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అందరికంటే కూడా టెక్నాలజీ విషయాల్ని ఫాస్ట్గా పొందండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించబోయే సెట్టింగ్స్ని మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించండి, లేకుంటే మీకు అర్థమవదు. అయితే ఫ్రెండ్స్, ఒక్కొక్క మొబైల్లో సెట్టింగ్స్ ఒక్కో రకంగా ఉండొచ్చు మేబీ, బట్ నేను చెప్పే ఆప్షన్ని మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో మీకు ఈజీగా ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ముందుగా దీనికోసం మనం సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. సో సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనం కాస్త కిందికి వస్తే అడిషనల్ సెట్టింగ్స్ అని ఉంటుందన్నమాట. ఓకే, మీకు మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ చూడండి, అడిషనల్ సెట్టింగ్స్. ఓకే, ఈ అడిషనల్ సెట్టింగ్స్లో మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి, లాంగ్వేజ్ ఇన్పుట్ అని ఉంది. ఓకే, ఇందులోకి వెళ్ళండి. ఇందులోకి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్, మీరు చివర్లోకి వస్తే ఇక్కడ చూడండి, టెక్స్ట్ టు స్పీచ్ అవుట్ అని ఉంది. Okay, text to speech output. Okay, so దీన్ని మనం ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, Google text to speech engine అనేసి ఇక్కడ ఒక సెట్టింగ్ గుర్తుందనమాట. సో మనం ఈ సెట్టింగ్స్ పైన మనము ఈ విధంగా ట్యాప్ చేయాలి. ట్యాప్ చేస్తేనే ఫ్రెండ్స్ ఫైనల్గా ఇన్స్టాల్ వాయిస్ డేటా అని ఉంది ఇక్కడ. సో దీంట్లోకి మనం మళ్ళీ ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అయితేనే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మెయిన్గా నోటిఫికేషన్లో ఏమని ఉంది, ఫిమేల్ ఫర్ ఇంగ్లీష్ ఇండియా అని ఉంది కదా. సో మనకు ఏ లాంగ్వేజ్ అయితే చూపిస్తుందో మనము దానిలోకి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఇంగ్లీష్ ఇండియా అని ఉందన్నమాట ఇక్కడ. సో దీన్ని మనం ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేస్తేనే ఫ్రెండ్స్, మనకు ఇక్కడ రెండు వాయిసెస్ ఉన్నాయి. అంటే వాయిస్ సెట్ 1, వాయిస్ సెట్ 2 అనమాట. అంటే సో ఇదొక రకమైన వాయిస్ అనమాట అండ్ ఇదొక రకమైన వాయిస్, రెండు కూడా ఫిమేల్వే ఉండొచ్చు అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఒక ఇంటూ మార్క్ అనేది ఇక్కడ మీకు కనిపిస్తోంది కదా. సో మనం ఏం చేద్దామంటే ముందుగా ఈ ఇంటూ మార్క్ని మనం ఈ విధంగా టచ్ చేయాలి. సో టచ్ చేస్తేనే ఇక్కడ చూడండి, ప్రాబ్లం కనిపించట్లేదు. ఓకే, సో మళ్ళీ నేను దీన్ని టచ్ చేస్తేనే మళ్ళీ మనకి చూపిస్తుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ డేటాను ఆన్ చేసుకోవాలి. సో డేటాను ఆన్ చేస్తేనే ఇక్కడ చూడండి, మనకు డౌన్లోడింగ్ అనేది స్టార్ట్ అయింది. సో డౌన్లోడింగ్ అవుతుంది చూడండి ఇక్కడ. సో ఆ వాయిస్ అనేది మనకి ఇప్పుడు డౌన్లోడ్ అవుతుంది అనమాట.
సో మనకు డౌన్లోడ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో అదే విధంగా కింద కూడా ఇంకొకటి ఉంది చూడండి. సో దానిపైన కూడా మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మీకు అది కూడా డౌన్లోడ్ అవుతుంది. సో ఈ విధంగా మీకు ఈ రెండు కూడా డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. జరిగిన తర్వాత ఇంకా మీకు అవి ఎప్పుడు కూడా ఇంకా కనిపించవు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఈ యొక్క నోటిఫికేషన్ని మీరు హ్యాపీగా క్లియర్ చేసుకోవచ్చు. సో మళ్ళీ చూడండి, మీకు ఇక్కడ నోటిఫికేషన్ కనిపించదు. ఇంకా మీరు ఎన్నిసార్లు కూడా వెతికినా కూడా ఆ నోటిఫికేషన్ అనేది కనిపించదు. ఎందుకంటే అవి డౌన్లోడ్ చేయాలనే మీకు చూపిస్తున్నాయి. డౌన్లోడ్ చేశాం కాబట్టి ఇంకా మీకు అవి ఎప్పుడు కూడా కనిపించవు. సో ఫ్రెండ్స్, ఈజీగా మీ యొక్క మొబైల్లో ఉన్న ఈ ప్రాబ్లమ్ క్లియర్ చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో ప్రాబ్లమ్స్కి నేను ప్రతిరోజు సొల్యూషన్ ఇస్తూ ఉంటాను. సో మీరు ఈ వీడియోస్ అన్నింటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్లోకి సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ అందరికంటే ఫాస్ట్గా లేటెస్ట్ టెక్నాలజీ న్యూస్ని మీరు ప్రతిరోజు పొందుతుందండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాటి మన టాపిక్. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech Siva YouTube channel. This is Shiva signing off. Bye.
So friends, ఇది ఇవాల్టి మన టాపిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీరు చూడాలి అనుకున్నట్లయితే క్రింద కనిపిస్తున్న ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. And friends, stay tune our channel, keep smiling, bye.